హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. అందరూ ఎలా ఉన్నారా, ఏం చేస్తున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇది రాఖీ పౌర్ణమి నాడు తీస్తున్నాను, మరి వీడియో ఎప్పుడు వస్తుందో తెలీదు. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేను శనగపిండితో లడ్డు చేస్తున్నానండి. ఎలా చేస్తాను అన్నది ఇప్పుడు మీకు చూపెడతాను, ఓకేనా అండి? రెండు కప్పులు శనగపిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు సూజీ రవ్వ అంటే ఉప్మా నూక అండి, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పంచదార, యాలకులు యాలకుల పొడి ఏమో బెల్లం పానకంలో వేసేద్దామండి, జీడిపప్పు, అలాగే కిస్మిస్లు. ఇవన్నీ ఎలా చేయాలన్నది కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఇవన్నీ ఎలా చేయాలన్నది ఒకసారి మీకు చూపెడతాను, ఓకేనండి? నచ్చితే లైక్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. సుధ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా అండి? రెండు ఇప్పుడు ఎలా తయారు చేయాలన్నది చూపెడతాను. శనగపిండి వేసుకున్నామండి. ఒక కప్పు సూజీ రవ్వ, రెండు కప్పులు శనగపిండి, ఒక కప్పు సూజీ రవ్వ అండి. కొంచెం నెయ్యి, పాలు కూడా వేసి కలుపుకోవచ్చండి. నేనైతే నీ వాటర్ వేసే కలుపుతున్నాను. పాలు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మీరు కలుపుకునేలా ఉంటే పాలు వేసుకోండి, మీకు పాలు ఇష్టం అయితే అండి. చపాతీల పిండిలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి అండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం, ఓకేనండి? మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. సూజీ రవ్వతో ఉప్మాయే కదా, స్వీట్ కూడా చేసుకోవచ్చు, అన్ని రకాల స్వీట్లు చేసుకోవచ్చు, సూపర్గా ఉంటాయి. వాటర్ ఎక్కువ వేసుకోకుండా చూసుకు పోసుకుంటామండి. ఇలా పక్కన పెట్టేసుకుందాం పది నిమిషాలు. అప్పుడు ఎలా చేయాలో చూపెడతాను మీకు, ఓకేనండి? ఈ లోపల ఉన్న ప్రాసెస్ చేసుకుందాం, ఓకేనండి? పది నిమిషాలు అయిపోయిందండి. ఇట్లనే ఇప్పుడు ఇలా ఉంటుంది. పది నిమిషాలు అయ్యాక ఇలా చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకుందాము. అన్నీ ఇలా బాల్ ఇలానండి, ఇలా చేసుకుని వేపేసుకోవడమే. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. ఎక్కువ హైలో పెట్టేస్తే మాడిపోయిన పైన కలర్ వచ్చేస్తాయి, లోపల ఏగం.
ఆయిల్ ఏం పేల్చదండి, మొత్తం మూడు ఆయిల్ అయినాయి. మీరు ఎక్కువగా కావాలనుకుంటే క్వాలిటీని బట్టి తీసుకొచ్చండి, ఎందుకంటే వద్ద రోజులు నిల్వ ఉంటాయండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ చల్లారాక చల్లారాక మిక్సీ పట్టేసి పానకం వేసి కలుపుతాం. ఓకేనండి. ఒక స్పూను నెయ్యి వేసుకుంటే జీడిపప్పులు వేసుకుందాం. కొబ్బరి కూడా వేపుకుందాం, పచ్చి కొబ్బరి కదా, కొంచెం వేపాలి, లేకపోతే బాగోదు. మీరు ఎలా చేస్తారన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. అంటే ముందు జీడిపప్పు వేపేసుకుంటే అండి, ఇది కిస్మిస్లు వేసుకుంటే మా కొంచెం బేగా కలర్ వచ్చేస్తాయండి. కొంచెం జీడిపప్పు వేగాక వేసు బాదం పప్పు పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏ రకాలు వేసుకున్నా వేసుకోవచ్చు పప్పులు ఇందులో. చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు ఎంతమంది ఇలా చేస్తారు ఇంట్లో అన్నది నాకు కామెంట్లో పెట్టండి. నేను చేసి ఎలా ఉన్నాయో కూడా కామెంట్లో చెప్పండి. ఇలా వేపుకుంటే సరిపోద్ది. పచ్చి కొబ్బరి అండి, ఇది ఒక కప్పు ఉంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకోండి, భయం ఉండదు తింటాకి. ఎందుకంటే బయట రకరకాలుగా ఉంటున్నాయి కదా, నూనెలు ఏమి వేస్తారో తెలియదు, ఆయిల్ ఏమి వేస్తారో తెలియదు. మనం ఇంట్లో తయారు చేసుకున్నామైతే కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది కదండి. అన్ని రోజులు ఇప్పుడు ఏమీ కూడా బాగాలేదు కదండి. అంత మాట చేసుకుంటే కుదరదు అనుకోండి. ఇప్పుడు బిజీ బిజీగా ఉంటున్నాం కదా అందరం, ఇంట్లో అంతా చేసుకుని వంట చేసుకుంటలేక సరిపోతుంది కదా. కానీ ఎప్పుడన్నా కుదిరినప్పుడు పది నిమిషాలు ఇలా చేసుకో. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇది పక్కన పెట్టేస్తాము.
తీసి ఇందులో ఒక పాకం పట్టేద్దామండి. చెప్తున్నాను, ఏం పర్వాలేదు అండి. మళ్ళీ అన్ని రకాల మూకుళ్ళు అంటే మళ్ళీ మనమే కడుక్కోవాలి. ఒక కప్పు పంచదారండి. మనం మూడు కప్పులు అదేనే ఒక అరకప్పు కొబ్బరి వేసాం. షుగర్ స్వీట్ సరిపోద్దండి. మీకు చాలదనుకుంటే కొంచెం ఇది పాకం పట్టేస్తున్నాం. మీకు షుగర్ సరిపోదంటే కొంచెం వేసుకోండి, మీ రుసుకుని బట్టి, తీపిని బట్టి. కొంచెం మంది ఎక్కువ వాడతారు, కొంచెం మంది తక్కువ వాడతారు కదండి, అందుకు అండి. మరిగేటప్పుడు వేద్దాం ఇలాచీ పౌడర్. చిక్కన పాకం అవసరం లేదండి, అలాగే నీళ్ళకి కూడా ఉంచకూడదు. మనం గులాబ్ జామ్ పాకం పట్టుకుంటాం కదండి, అలా ఉంటే సరిపోద్ది అండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. యాలకుల పొడి అండి, నేను పందారు వేసుకుని అన్ని చెట్టుకున్నాను, మిక్సీ పట్టి చెట్టుకుంటాను. యాలకుల పొడి మిక్సీ పట్టుకుందామండి. పౌడర్ కింద చేసేసుకుందాం మెత్తగాను అండి. మిక్సీ పట్టాక సీ పెడతాం, ఓకేనా. ఇదిగోండి మిక్సీ పడితే ఎలా వస్తుంది అండి. ఇంకా రెండు టిప్పులు అవుతుంది, అది కూడా వేసేసుకుందాం. వేసుకున్నాక మిక్సీ పెడతాం. ఇదిగోండి ఎలా వచ్చింది అండి, అలా వచ్చింది. ఇందులో ఇప్పుడు వేసి కలిపేస్తుంది, ఓకేనండి. కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు, ఓకేనండి. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. చల్లారిపోవచ్చండి, వేడ ఏడు ఉండక్కర్లేదు. మనకు కావాల్సింది వేసుకుని కలుపుకోవడం, లడ్డు చుట్టుకునేలాగా, ఓకేనండి. మొత్తానికి అంతా బెల్లం వేసుకోవాలనుకుంటే బెల్లం వేసుకోవచ్చండి. నేను అంటే అన్నిట్లో బెల్లం వేస్తున్నాను కదా అని కొంచెం ఒక కప్పు పంచదార వేసాను అంతే అండి. అండి ఇలాంటి ఉంటే సరి ఇలా ఉంటే సరిపోద్దిలేండి. జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయండి లడ్డూలు. ఇదిగో చూసారా, మనకు కొంచెం పెద్ద సైజు కావాలితే పెద్ద సైజు చుట్టుకుంటామండి, చిన్న సైజు కావాలితే చిన్న సైజు చుట్టుకుంటామే. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. కప్పులు శనగపిండి, ఒక కప్పు సూజీ రవ్వ అంటే ఉప్మా నూక చేసి ఎలా ఉన్నాయని నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, ఎంతో జ్యూసీగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.